ఆయన ఈరోజు న్యూస్ చూసారా?
అండి చూసామండి.
Allu Arjun అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫస్ట్ పోలీసు వాళ్ళకి హ్యాట్సాప్ అండి. ఎందుకంటే ఏ- ప్రతి కేసులో ఇలాగే స్పందించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు Allu Arjun గారు అక్కడ తప్పు లేకపోయినా వెంటనే స్పందించి అరెస్ట్ చేశారు. ఇలా అలాగే చాలా కేసులు ఉన్నాయి, అత్యాచారం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు బయట, వాళ్ళని కూడా ఇలాగే స్పందించి పట్టుకుంటే పోలీసు వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. అదే కాకుండా Allu Arjun గారి విషయంలో ఆ, ఆయన ఫ్రైడే కాబట్టి ఈ రోజు అరెస్ట్ చేసి సాటర్డే సండే ఇన్ని రోజులు ఆయన రిమాండ్ ఉండాలి, కానీ ఎక్కడో మళ్ళీ ఆయనకి బెయిల్ రావడం జరిగింది. చాలా హ్యాపీ అండి. కానీ ఎందుకంటే ఆయన తప్పు వన్ పర్సెంట్ కూడా లేదు. ఆయన జస్ట్ ఆయన తప్పు ఏందిరా అంటే ఒక వన్ పర్సెంట్ ఆయన థియేటర్ కి ఇన్ఫార్మ్ చేయకుండా రావడం. అది కాకుండా సంధ్యా థియేటర్ యజమా సంధ్యా థియేటర్ యజమానులు కూడా ఆ, వాళ్ళు ఒక లేఖ ప- పంపించారు. ఏమని, ఆ, మనం పోలీసు వాళ్ళకు కూడా అర్జీ పెట్టుకున్నామండి బెనిఫిట్స్ వాళ్ళ రోజు పోలీసు వాళ్ళే ఎవరిని పంపించలేదు అని వాళ్ళు కూడా ఒక లెటర్ పంపించడం జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఇది న్యాయం పరంగా పోలీసు వాళ్ళు వెళ్ళారు కాబట్టి Allu Arjun గారు కూడా ఆ, స్పందించారు, హ్యాపీగానే అరెస్ట్ అయ్యారు. అంటే ఎక్కడ గొడవలు జరగకుండా పోలీసు వాళ్ళ కనుక సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన వ్యక్తిత్వానికి కూడా హ్యాట్సప్. న్యాయం పరంగా న్యాయమే గెలుస్తుందని నమ్మారు కాబట్టి ఈ రోజు ఆయనకు బెయిల్ రావడం జరిగింది. ఇంకా ముందు ముందు ఎలా జరుగుతుందో డిప్యూటీ సీఎం గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారేమో అని అనుకోవాలండి.
అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చట్టం తన పని తాను చేసుకోబోతుంది, దీంట్లో నాకు ఎటువంటి ఇది లేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అదే సీఎం గారు స్పందించడం హర్షం అండి. ఇంకా అంటే Allu Arjun గారు కూడా అదే చట్టం తన పని చేసుకుపోతున్న అనే విషయంలోనే ఆయన కూడా నిదానంగా కాఫీ తాగుతూ హ్యాపీగా సరెండర్ అయ్యి గాంధీలో కూడా నవ్వుతూ వెళ్ళారు. ఎక్కడ హంగామా చేయలేదు, నేను రాను అని కూడా ఎక్కడ ఎవరిని బెదిరించలేదు. ఎందుకంటే ఆయన ఏం తప్పు చేయలేదు కాబట్టి ఆయన మనసాక్షి కూడా తెలుసు కాబట్టి ఆ, హైకోర్టులో కూడా వాళ్ళు అప్పీల్ చేశారు కాబట్టి ఇంకా మెగాస్టార్ కూడా షూటింగ్ వదిలేసి రావడం అంటే ఫుల్ సపోర్ట్ ఫ్యాన్స్ పరంగా కానీ వాళ్ళ ఫ్యామిలీ పరంగా సపోర్ట్ ఉంది కాబట్టి ఈ కేసు కంపల్సరీగా ఆ, త్వరలోనే ఒక ముగింపు వస్తుందని అనుకుంటున్నానండి.
ఓకే, దీని వెనకాల రాజకీయ కోణం ఏమైనా ఉందనుకుంటున్నారా?
అంటే రాజకీయ కోణం అంత పెద్ద మేధస్సు మనకు లేదు, కానీ ఒకటైతే గమనిస్తా నేను ఈ మధ్య జానీ మాస్టర్ విషయంలో కానీ ఇప్పుడు Allu Arjun గారి విషయంలో కానీ ఎవరైతే ఎదుగుతారో వాళ్ళని సడన్ గా లాగడం జరుగుతుంది ఈ మధ్య. అదే ఏమన్నా జరిగిందా Allu Arjun గారి మీద అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన టాప్ హీరోల్లో ఆకాశం వైపు వెళ్ళిపోయారండి, అంత ఎత్తుగా దిగారు పుష్ప టూతో కలెక్షన్ కానీ దాన్ని బట్టి Allu Arjun గారి తప్పు లేకపోయినా లాగడం జరిగిందంటే ఎక్కడో కొంచెం ఆ, ఎదుగుతున్న వాళ్ళ మీద ఇలా జరుగుతున్నాయి వరుసగా అని అనుకుంటున్నానండి.
అంటే ఒక నేషనల్ అవార్డు విన్నర్ ఇలా ఉన్న పరంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు ఇది సమంజసం అంటారు?
అదే Allu Arjun గారు పెద్ద మ- ఆయన అంత హ్యాపీగానే ఎక్కడ గొడవ చేయకుండా అరెస్ట్ అయ్యారు కాబట్టి నే నా పరంగా చెప్తున్నా, పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళు అక్కడ Allu Arjun గారితో పాటు సంధ్యా థియేటర్ అందరిని అరెస్ట్ చేశారు, తొక్కిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే ఇంకా బాగుంటుందని అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ చేసింది తప్పు ఎవరో అక్కడ అను- అనుభవిస్తుంది ఎవరో, ఇక్కడ న్యాయం పరంగా చూసుకుంటే Allu Arjun గారు ఆయన జస్ట్ రావడమే తప్పైతే ఎక్కడెక్కడో జరిగినాయి. చ- ఏదో మనం యూపీ నుండి చూసుకుంటే ఎక్కడో మన రోజుకి ఏమంటారు అమర్నాథ్ యాత్రలు అవన్నీ జరుగుతాయి కదా, దాంట్లో తొక్కిలాటలో ఎంతో మంది జనాలు పోతున్నారు. అక్కడ ఎవరు స్పందించింది, ఇక్కడ స్పందించడం అంటే కొంచెం ఎక్కడో పాలిటిక్స్ ఏమో అనుకుంటున్నాను అంతే.
సరే, ఇప్పుడే వచ్చిన న్యూస్ Allu Arjun గారికి బెయిల్ వచ్చింది, దీని గురించి మీరేమంటారు?
అవును, అదే ఇంకా అదే మొ- పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి కానీ వీళ్ళంతా ఇన్వాల్వ్ కావడం వల్ల జల్దీ బెయిల్ రావడం వచ్చిందేమో అనుకుంటున్నాను. బెయిల్ రావడం ఇంకా హ్యాపీ అవుతుంది. లేదంటే పాపం సాటర్డే సెకండ్ సాటర్డే హాలిడే ఉంది, సండే కూడా హాలిడే ఉంది, మండే వరకు Allu Arjun గారు పోలీస్ స్టేషన్ లో ఉండాల్సి వస్తుంది. కానీ ఆ, అది తలుచుకుంటే ఇంకా భయం. ఫ్యాన్స్ ఘోరంగా ఉన్నారు Allu Arjun గారి ఫ్యాన్స్. ఏమవుతుందో హైదరాబాద్ లో అంటే ఏమీ కాదు, పోలీసు వాళ్ళు is great, చాలా బాగా చూసుకుంటున్నారు హైదరాబాద్ ని. ఇంకొంచెం ఏమన్నా గడబడ జరిగే ఛాన్సెస్ ఉండే, ఎందుకంటే ఆ ఛాన్సెస్ అన్ని కొంచెం ఇప్పుడు ఈ బెయిల్ తో ఎక్కడో సద్దుమణిగినాయని అనుకుంటున్నాను.